హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేను మీ పృథ్వీ. ఈరోజు మీకోసం ఇంకో మంచి టాపిక్ తీసుకొచ్చాను. అదేంటంటే Taxes in India. మనందరికీ తెలుసు, ట్యాక్సెస్ ఏదో టైంలో మనం కట్టే ఉంటాం. అది డైరెక్ట్ ట్యాక్స్ కావచ్చు, ఇండైరెక్ట్ ట్యాక్స్ కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, డైరెక్ట్ ట్యాక్స్ అంటే ఏంటంటే మనం సంపాదించుకున్న ఇన్కమ్లో కొంత మొత్తాన్ని గవర్నమెంట్కి ట్యాక్స్గా కట్టాలి. అంటే 12 lakhs కన్నా ఎక్కువ సంపాదించే వాళ్ళు ఇయర్లీ కొంత మొత్తం ఇన్కమ్ ట్యాక్స్ కింద పే చేయాలి. అలాగే ఇండైరెక్ట్ ట్యాక్స్ అంటే GST, CGST అలాంటి ట్యాక్సెస్ అనమాట. మనం ఏదైనా ప్రోడక్ట్ కొన్నా, ఏదైనా సర్వీస్ తీసుకున్నా సరే ఆ ప్రైస్లోనే ఆ ట్యాక్స్ అనేది ఇంక్లూడ్ అయి ఉంటుంది. సో అలా ఇండైరెక్ట్ ట్యాక్స్ కూడా మనందరం కట్టే ఉంటాం. సో ఈ డబ్బు అంతా గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ప్రజలకి మౌలిక వసతులు కల్పించడానికి, లేకపోతే గవర్నమెంట్ స్కూల్స్ నడిపించడానికో, బ్రిడ్జ్లు, డ్యామ్లు కట్టడానికి, ఇలా గవర్నమెంట్ బిజినెస్ పీపుల్కి, మామూలు జనాలకి సర్వీసెస్ అందించడానికి ఉపయోగిస్తుంటుంది. కానీ మన దేశంలో ట్యాక్స్ కట్టడానికి ఎవరు ఇష్టపడట్లేదు. మన దేశంలో కానీ అమెరికాలో కానీ ట్యాక్స్ మనీ అంతా వృధాగా పోతుంది, గవర్నమెంట్కి ఇవ్వడం వేస్ట్ అనే ఆలోచనలో ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్, మన దేశంలో 6,500 మంది మిలియనర్స్ దేశాన్ని వదిలేసి వెళ్ళిపోయారు. వాళ్ళు చెప్పిన మెయిన్ రీజన్ ఏంటంటే ఇక్కడ ఉన్న Tax System వాళ్ళకి నచ్చలేదని. సో Tax System అనేది నిజంగా బాగాలేదా, లేకపోతే ఇది కేవలం ఆరోపణ అనేది మనం చూద్దాం. మన దేశంలో ట్యాక్స్ మనీ అనేది ఎంతో కొంత మిస్యూజ్ అవుతుంది అనడంలో నాకు సందేహం లేదు. ఫర్ ఎగ్జాంపుల్, స్కామ్స్. గవర్నమెంట్ ఇంట్లో రాజకీయ పార్టీలు ఎన్నో స్కామ్స్ చేశాయి. 2G spectrum scam నుంచి ఆఖరికి గడ్డి మీద కూడా స్కామ్స్ జరిగాయి. అలా అంతేకాకుండా కార్పొరేట్ వాళ్ళు మిస్యూజ్ చేయడం, ట్యాక్స్ కట్టకుండా తప్పించుకోవడం, ట్యాక్స్ కట్టకుండా దాని అందరినీ బ్లాక్ మనీగా మార్చేయడం, బ్యాంక్ లోన్స్ తీసుకుని కట్టకుండా విదేశాలు పారిపోవడం. ఫర్ ఎగ్జాంపుల్, విజయ్ మాల్యా, నీరవ్ మోడీ లాంటి వజ్రాల వ్యాపారులు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ట్యాక్స్లు కట్టకుండా బ్లాక్ మనీగా మార్చుకుంటున్నారు, స్విస్ బ్యాంకుల్లో దాచుకుంటున్నారు, లేదా ఫారిన్ కంట్రీస్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. సో ఇది మారాలి. గవర్నమెంట్ మనీ అనేది వృధాగా పోకూడదు, అది కామన్ మ్యాన్కి చేరుకోవాలి. అంతేకాకుండా లగ్జరీ గుడ్స్ మీద ఎక్కువ ట్యాక్స్ వేస్తున్నారు. మన గవర్నమెంట్ అది మంచి దృక్పథంతోనే చేస్తున్నారు, కానీ అది తిరిగి బ్యాక్ ఫైర్ అయ్యే ప్రమాదం ఉంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఐఫోన్ ఇండియాలో కొంటే 1,44,000, అదే యుఎస్లో కొంటే 1,00,000 రూపాయలే. సో మన దేశంలో అల్ట్రా రిచ్ పీపుల్ కానీ రిచ్ పీపుల్ కానీ విదేశాలకు వెళ్ళి షాపింగ్ చేస్తున్నారు. దుబాయ్, యుఎస్, యూకే లాంటి చోట్ల షాపింగ్ చేయడం వల్ల ఇక్కడికి రావాల్సిన కోట్ల రూపాయల ఆదాయం వేరే దేశాలకు వెళ్ళిపోతుంది. అంతేకాకుండా మన దేశంలో ట్యాక్స్ పేయర్స్ నెంబర్ చూసుకుంటే కేవలం 1 to 2% మాత్రమే ట్యాక్స్ పేయర్స్. ట్యాక్స్ కట్టే వాళ్ళల్లో 150 కోట్ల మంది జనాభాలో 1%, 2% మాత్రమే ట్యాక్స్ కడుతున్నారు. ఇది మారాలి. ట్యాక్స్ అందరూ కట్టాలి, నిజాయితీగా చట్టాన్ని గౌరవిస్తూ ట్యాక్స్ కట్టాలి. ఆ డబ్బుని గవర్నమెంట్ బ్యూరోక్రాట్స్ కానీ పొలిటీషియన్స్ కానీ మిస్యూజ్ చేయకుండా ట్రాన్స్పరెంట్గా, ఎఫిషియెంట్గా ఖర్చు పెట్టాలి. అలాంటప్పుడు ట్యాక్స్ పే చేయడానికి ప్రజలు కూడా ముందుకు వస్తారు, గవర్నమెంట్ కూడా ఆదాయం పెరుగుతుంది. సో స్కాముల్ని, కార్పొరేట్ డెకాయిట్స్ని వీళ్ళని పట్టుకుని శిక్షించాలి. అప్పుడే ప్రజల్లో గవర్నమెంట్ పట్ల నమ్మకం కలుగుతుంది. అంతేకాకుండా మనం బడ్జెట్ చూసుకుంటే 6 లక్షల కోట్లు యుద్ధానికి ఖర్చు పెడుతున్నాం. అంటే మిసైల్స్ కానీ, ఆర్మ్స్ కానీ, వేరే చోట్ల నుంచి వెపన్స్ కొనుగోలు చేయడం కానీ ఇలాంటి వాటికి కేవలం 1,00,000 కోట్లు మాత్రమే ఎడ్యుకేషన్ మీద ఖర్చు పెడుతున్నాం. ఇది మారాలి. ఫర్ ఎగ్జాంపుల్ మన దేశంలో టెర్రరిజం కానీ యుద్ధాలు చేయాల్సిన పరిస్థితి కానీ ఉంది. దాని వల్ల వెపన్స్ అది కొనుగోలు చేస్తున్నాం అన్నది నిజమే, కానీ ఆ పరిస్థితి మారాలి. యుద్ధం గురించి మర్చిపోయి ప్రజలందరూ కూడా, అన్ని దేశాల ప్రజలు కూడా ఎడ్యుకేషన్ వైపు, సైన్స్ అండ్ టెక్నాలజీ వైపు అడుగులేయాలి. దానికి మన ట్యాక్స్ మనీ అనేది యూజ్ అవ్వాలి. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు టాపిక్. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. బ్రీఫ్గా చెప్పాను. ఇంకా ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయని మీకు అనిపించినా, లేకపోతే నేను ఏమైనా పాయింట్స్ మిస్ చేశాను అనిపించినా కూడా కామెంట్ సెక్షన్లో డిస్కస్ చేయండి, నేను రెక్టిఫై చేసుకుంటాను. అంతేకాకుండా మీకు వేరే ఏదైనా సబ్జెక్ట్ మీద వీడియో కావాలన్నా సరే నేను రీసెర్చ్ చేసి ఆ వీడియో చేస్తాను. ఆల్రెడీ కొంతమంది సబ్స్క్రైబర్స్ నన్ను అడిగారు, వీడియో చేశాను. సో స్టెప్ బై స్టెప్ మన యూట్యూబ్ ఛానల్ ఇంక్రీజ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, నన్ను ఎంకరేజ్ చేయడానికి please like, share and subscribe. ఉంటాను, మీ Prithvi. Bye. Think with Prudhvi. Thank you.